హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్ అయితే ఎత్తుకొచ్చామండి అవ్వాతాత వాళ్ళకి. అవ్వాతాత వాళ్ళందరూ కూర్చుంటున్నారు. ఇంకా ఇప్పుడైతే వడ్డించేది వచ్చేసి లక్ష్మమ్మ వడ్డీయాలి. మొన్న లక్ష్మమ్మ వడ్డించిన వీడియోలో కూడా ఇలా ఏదన్నా కొత్తగా కూడా చేయండి అని చెప్పారు. అందుకే లక్ష్మమ్మే వడ్డిస్తారండి ఇప్పుడు. కామాక్షమ్మ కుసోమా బిన్నే నువ్వు. ఫ్రెండ్స్, ఎప్పుడూను లాస్టే అండి, అందరికంటే లాస్టే కూర్చోవడంలో మాత్రము. అది వీడియో తీసేటప్పుడు మాత్రమే, వీడియో తీయకపోతే మనందరికంటే ముందుగానే అక్కడ కూర్చో ఉంటారు.
ఫస్ట్ చపాతీ.
చపాతీ వేసుకురామా, నాకు ఇడ్లీ వద్దు.
ఒకటప్ప చపాతీ.
ఒకటి వేసుకురామా. ఇంకా నేనైతే టీ తాగుతున్నానండి. ఇంకా వేరే ఎవరన్నా ఇక్కడ వడ్డిస్తాము అంటే కూడా వడ్డించడానికి అయితే వదులుతామండి. ఆ లక్ష్మమ్మ అనేసే కాదు, ఎవరైనా మేము వడ్డిస్తాము ఈరోజు అంటే ఖచ్చితంగా వదులుతామండి వడ్డించడానికి. ఇంకా అక్కడ ఇంటి దగ్గర అయితే కాస్త పనులు ఉన్నాయి కదండి, అను అయితే అక్కడ ఉంది.
అప్ప మూడు మూడా రెండు రెండు పా.
మా మూడు మూడేమా ఉడుకుడుగ్గా ఇడ్లీ అలాగే చపాతీ అండి. అలాగే వంట వీడియోలు అయితే చేయడానికైతే అంతా రెడీ చేస్తున్నామండి. మన ఇంటి బయట హాల్ ఉంది కదండి, బయట హాలు, అక్కడైతే రెడీ చేస్తున్నామండి. ఏదన్నా కొత్తగా వంట వీడియోలు అంతా చేద్దాము అని చెప్పి. ఇంకా ఇది వచ్చేసి లక్ష్మమ్మకండి, లక్ష్మమ్మే కదా వడ్డిస్తుంది.
కూకోండి అప్ప.
కూర్చోండి. నమస్కారం చేసుకొని తిననుమా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం.
ఏముంది చెప్పు సోము?
ఇడ్లీ, చపాతి, నూనె, సాంబార్.
ఏం సాంబారు?
ఇడ్లీ సాంబార్.
బొంబాయి సాగు.
బొమ్మ అమ్మ.
ఏం కామాక్షమ్మ, ఏమంట?
చపాతి, ఇడ్లీ, చట్నీ, సాంబార్.
సరేమ్మా. ఇంకా తినేటప్పుడు అయితే ఏం కామాక్షమ్మ అని తక్షణమే చెప్పేస్తూ ఉంటారండి.
ఇది అమ్మ.
తాత ఎట్లుంది తాత?
అయ్యా బాగుందియా.
తాత.
చపాతీ చేసిండారు, చట్నీ, సాంబారు, ఇడ్లీ అంతా పెట్టిండారు అమ్మ.
తాత.
ఫోన్ చేస్తా ఉండమ్మయ్య.
తాత. ఆమా.
ఇప్పుడు కొడుకు ఇడ్లీ పెట్టిండారు, కొడుకు చపాతి, చట్నీ, బాంబే సాగు, నాష్టాకి అంతా పెట్టిండారు అమ్మ వాళ్ళు.
ఆమా.
తింటా ఉండాము.
ఆమా. ఇంకా చాలామంది అయితే పాజిటివ్ కామెంట్స్ అయితే చాలామంది పెడుతున్నారండి. మీ సర్వీస్ చాలా బాగుందమ్మా అనేసి కామెంట్ అయితే చాలా బాగా పెడుతున్నారండి అందరూ. ఇంకా వచ్చేసి మనము మన ఆశ్రమం బోర్డు మెయిన్ రోడ్లో పెట్టాం కదండి, ఆ వీడియో కూడా చాలామంది కామెంట్ పెట్టారు. ఆ వీడియోలో కూడా అమ్మ మేము డైలీ ఈ బోర్డు చూస్తూనే ఉంటాము, మేము వెళ్ళి వచ్చేటప్పుడు బోర్డు చూస్తూ ఉంటాము అనేసి కామెంట్ పెట్టారండి. Thank you so much అండి. ఇంకా కొంతమంది అయితే మన ఆశ్రమం అడ్రస్ ఎక్కడ అనేసి కమెంట్ బాక్స్లో అడుగుతున్నారండి. వీడియో చివరిలో మనము మన ఆశ్రమం అడ్రస్ అంతా ఆ వీడియోలో అటాచ్ చేసి ఉంటామండి. మన ఆశ్రమం అడ్రస్ వచ్చేసి పిచ్చల్లి విలేజ్ అండి, కేజీఎఫ్ దగ్గర, కోలార్ డిస్టిక్, కర్ణాటక అండి. మన ఆశ్రమం అడ్రస్ ప్రతి ఒక్క వీడియోలో కూడా చివరిలో అయితే వస్తుందండి మన ఆశ్రమం అడ్రస్సు. అంటే ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ అందరికీ తెలియాలి అంటే కోటిలింగేశ్వర దేవస్థానం ఉంది కదండి, అక్కడి ఇంకా 1 కిలోమీటర్ మాత్రమే ఉంది. నీళ్ళు తాగండిమా. కోటిలింగేశ్వర దేవస్థానం నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుందండి మన ఆశ్రమము. ఎవరైనా ఒకవేళ కోటిలింగేశ్వర దేవస్థానానికి వస్తే మీరు కమెంట్ బాక్స్లో తెలియజేశారంటే అక్కడే పక్కలోనే ఉందండి మన ఆశ్రమము. మన ఆశ్రమం చూడొచ్చు, మన ఆశ్రమానికి రావచ్చండి మీరు.
కమెంట్ బాక్స్లో తెలియజేశారంటే, లేకపోతే ఫోన్ నెంబరే ఉంటుంది కదండి, కోటిలింగేశ్వర దేవస్థానం వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా రావచ్చండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా లక్ష్మమ్మకైతే ఏమో పరపోయింది. కామాక్షమ్మ, ఏమన్నా తిట్టుకుంటివా లక్ష్మమ్మని? ఏమో నాకు నీ మీదే డౌట్గా ఉందే. ఓహో, దుగ్గులమ్మవ్వ. అవునా? సరేమ్మా. తిట్టలేదంటండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. మళ్ళీ చెప్తున్నానండి, కోటిలింగేశ్వరం దగ్గరే మన ఆశ్రమం ఉండేది. 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. వీకోట కోలార్ రోడ్ అండి. చాలామంది కోటిలింగేశ్వర దేవస్థానానికి వచ్చి ఉంటారు కదా, ఆ కోటిలింగేశ్వర దేవస్థానం నుండి 1 కిలోమీటర్ దూరంలోనే మన ఆశ్రమం అయితే ఉందండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి.